ప్రత్యేక ధన్యవాదాలు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుంచి నేను ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాను గత కొన్ని సంవత్సరాల నుండి. ఇప్పుడు కూడా ఈ వేదిక నాకు ఇంకొక అవకాశం ఇచ్చినందుకు మొదటగా ఈ దేశ విశ్వగురువు మన గౌతమ బుద్ధునికి ప్రణామాలు చేస్తున్నాను. మరియు ఈ దేశలో స్త్రీ విద్యను అత్యధికంగా భారతదేశంలో అందరికీ తెలిసేలా చేసిన మహాత్మా జ్యోతిబా పూలే గారికి ప్రణామం చేసుకుంటున్నాను. అదేవిధంగా అఖండ భారత్ని ఏలిన అశోక చక్రవర్తికి ఈ సందర్భంగా ప్రమాణం చేసుకుంటున్నాను. అదేవిధంగా బోధిసత్వుడు, రాజ్యాంగ నిర్మాత, విశ్వగురు, విశ్వ వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ప్రణామం చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్రులారా సంతోషం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదో ఒక్కరికి చెందిన వారు కాదు అని ఇంతకుముందు సారు చెప్పారు, మన బోనల కిషన్ సారు. చాలా మంచి మాట మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో అందరి కోసం కష్టపడ్డాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాన్ని అందరి కోసం దారబోసిండు, త్యాగం చేసిన గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే కొలంబియా యూనివర్సిటీలో ఆయన చదువుకున్న తర్వాత 100 సంవత్సరాల తర్వాత కొలంబియా యూనివర్సిటీలో ఆయన విగ్రహం ముందు ఒక మాట రాస్తారు, విగ్రహం కింద Foundation Father of Modern India అని. ఒక దళిత వ్యక్తిగా ఇక్కడ చూడబడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్ కొలంబియా యూనివర్సిటీలో భారతదేశానికి, మోడర్న్ ఆధునిక భారతదేశానికి జాతికి తండ్రికే తండ్రి అని ఆ యొక్క విగ్రహం కింద రాస్తారు మిత్రులారా. అదేవిధంగా కొలంబియా యూనివర్సిటీలో చదువుకుంటే ఎట్లా రాస్తే, ఆయన లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చదువుకున్నాడు. అక్కడ ఆయన విగ్రహం కింద ఏం రాస్తారంటే, ఇది మిత్రులారా గుర్తుంచుకోవాలి, the crusader of social justice అని రాస్తారు మిత్రులారా. ఒక పోరాట యోధుడు, సామాజిక న్యాయం కోసం భారతదేశంలో పుట్టిండని రాస్తారు. కానీ దురదృష్టవశాత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో కొందరు వాడుగానే మిగిలిపోతున్నారు. అది చాలా బాధాకరం మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందరి వాడో చెప్పగలిగితే మహిళల కోసం ఒక మాట చెప్తారు బాబాసాహెబ్ అంబేద్కర్. ఏ సమాజ పురోగతిని నేను కొలవాలనుకుంటే మంచిగా అయినండి, ఏ సామాజిక పురోగతిని నేను కొలవాలనుకుంటే ఆ సమాజంలోని మహిళ పురోగతిని లెక్కిస్తాను, దానితో కొలమానం చేస్తాను అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజంలో మహిళా అభివృద్ధి సమాజ అభివృద్ధి అని చెప్పి మహిళా పక్షపాతిగా నిలుస్తారు మిత్రులారా.
ఈ రోజున ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. చాలా సంతోషము. ఎందుకంటే పిల్లలు చదువుకుంటారు, చదువు డ్రాప్ అవుట్లు ఉన్నాయి, చిన్నతనంలో పెళ్లిళ్ళు చేస్తారు, ఆడపిల్లలు చదువుకోవాలి, వాళ్ళకు మహిళా సాధికారత కావాలని మనం అనుకుంటాం కదా. దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆర్టికల్ 15(3) పొందుపరిచారు. దాని ద్వారానే ఇవాళ మహిళలకు ఈ రోజున ఉచిత బస్సు సౌకర్యం ప్రభుత్వం కల్పిస్తుంది మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళా పక్షపాతి. బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళల కోసం ఆర్టికల్ 14 రాసిన మిత్రులారా. ఆర్టికల్ 14లో చట్టం ముందు అందరినీ సమానం చేసిన మిత్రులారా. అక్కడ ఎవరు లేరు, ఎవరైనా చట్టం ముందు సమానం. ఆర్టికల్ 15లో లింగ వివక్షను వ్యతిరేకించిన మిత్రులారా. లింగ వివక్ష లేని రాజ్యంను కలగన్నాడు, లింగ వివక్ష లేని సమాజాన్ని కలగన్నాడు. మహిళల కోసము ఆయన ఆర్టికల్ 51A, ఆర్టికల్ 39 ఏమి చెప్పాలి మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం అంతా మహిళల కోసమే పోరాడిన మిత్రులారా, హిందూ కోడ్ బిల్తో సహా. 1951లో మహిళా బిల్లును మీరు వ్యతిరేకిస్తున్నారు, మహిళా బిల్లును పార్లమెంట్లో వీగిపోతుంది కాబట్టి చాలా కలత చెంది 1951లో ఆయన ఒక న్యాయ 14 గంటల పని దినాలు ఉండే, అప్పుడు 14 గంటల నుండి 8 దినాలకు తీసుకొచ్చిండు. 8 గంటలకు నేను ఒక కార్మికుడుగా 8 గంటలు పనిచేస్తున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ 1942 నవంబర్ 27 ఇచ్చిన అధికారికంగా సంతకం వల్ల అని నేను చెప్తున్నాను మిత్రులారా. మాకు ప్రావిడెంట్ ఫండ్ ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్, మెటర్నిటీ లీవ్లు ఆడపిల్లలకి ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్, ఈరోజు డిఏ ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్, కార్మిక హక్కులన్నీ ఇచ్చింది, పిఆర్సీ ఇచ్చింది ప్రతి ఒక్కటి బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు డౌట్ ఉంటే Babasaheb Ambedkar contribution of labour అని కొట్టండి, గూగుల్లో తెలుస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కర్షకుల కోసం ఏం చేసిండో చెప్తాను, రైతుల కోసం. అదే 1942-46 ఉన్నప్పుడు దామోదర్ వాలే ప్రాజెక్ట్ కట్టింది బాబాసాహెబ్ అంబేద్కర్, సోను రివర్ కట్టింది బాబాసాహెబ్ అంబేద్కర్, ఇంకా వివిధ బహుళార్థక సాధక ప్రాజెక్టులు కట్టింది బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రైతులంటే బాగా ఇష్టం మిత్రులారా. ఈ రోజు నా కరెంటు విద్యుత్ సంస్థ అద్భుతంగా నడుస్తుందంటే సెంట్రల్ టెక్నికల్ పవర్ బోర్డు నిర్మించింది బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు గూగుల్ ఉన్నది, మీ దగ్గర సెల్లులు ఉన్నాయి, మీరు సెల్లులో కొట్టండి, సెంట్రల్ టెక్నికల్ పవర్ బోర్డు నిర్మాణం చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున సెంట్రల్ వాటర్ కమిషన్ నిర్మాణం చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున రైతులకు ఎంత కరెంట్ ఇవ్వాలి, ఎట్లా కరెంటు ప్రొడ్యూస్ చేయాలి, కరెంటును ఉచితంగా ఎట్లా ఇవ్వాలి, ఇట్లా ప్రభుత్వాలకు కరెంట్ ఎట్లా తక్కువ రేటుకు ఇవ్వాలని చెప్పి దీనంతటికి నిర్మాణం చేసిన సెంట్రల్ టెక్నికల్ పవర్ బోర్డు నిర్మాణం బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిండు. సెంట్రల్ వాటర్ కమిషన్ ఇదంతా కాదు, దీన్ని ఎట్లా కరెంటును పంచాలని power grid corporation of India ఉంటుంది భారతదేశంలో, దాని నిర్మాణం చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
బాబా సాహెబ్ అంబేద్కర్ కొందరి వాడు కాదు మిత్రులారా, బాబా సాహెబ్ అంబేద్కర్ జాతి సొత్తు. ఏదైతే రాయల్ కమిషన్ భారతదేశానికి వచ్చిందో, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే నిర్మాణం చేయాలని తలిచిందో, ఆ నిర్మాణం చేయాల్సిన రాయల్ కమిషన్ కు సిఫార్సులో బాబాసాహెబ్ రాసిన document the problem of rupee and its origin అనే డాక్యుమెంట్ ప్రకారం పట్టుకొని తిరుగుతున్నారు మిత్రులారా. భారతదేశంలో రిజర్వ్ బ్యాంకు నిర్మాణానికి మొత్తం దోహదం బాబాసాహెబ్ అంబేద్కర్. ఇక చెప్పండి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరు వారు? చాలా బాధ అనిపిస్తుంది మిత్రులారా, చాలా దుఃఖం వస్తుంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీల వ్యక్తులే అని అనుకుంటున్న కాలం ఇది. ఎందుకంటే చాలా సంతోషం, మన ప్రభుత్వం ఒక అద్భుతమైన ఒక ప్రోగ్రాం చేస్తుంది, జై బాపు, జై అంబేద్కర్, జై భీమ్, జై సంవిధానం. ఈ సందర్భంగా చాలా ముఖ్య ముద్రాల బాపూజీ గాంధీ గారు అంటే స్వతంత్ర ఉద్యమం గుర్తుకొచ్చినట్టు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం గుర్తుకు రావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే స్వేచ్ఛ, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సమానత్వం, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సౌభ్రాతృత్వం మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సమాఖ్య స్ఫూర్తి, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే లౌకిక తత్వం, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సామ్యవాదం. మనం కొంతమంది అంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగాన్ని మేము మార్చేస్తామంటారు. చాలా సులువుగా ఒక ఆయన నేను రాజ్యాంగాన్ని మార్చేస్తాం, మాకు మస్తున్నది పార్లమెంట్లో, మాకు మెజారిటీ ఉన్నది అంటాడు. మనం వీడియోలో చూస్తాం. గుర్తుంచుకోండి, మీకు చెప్తున్నాను, 1973 కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు కేసులో క్లియర్ గా తీర్పిచ్చింది, రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చే హక్కు పార్లమెంటుకు కూడా లేదని చెప్పింది మిత్రులారా. ఎవరయ్యా నువ్వు రాజ్యాంగాన్ని మార్చడానికి? గుర్తుంచుకోరి, ఖబర్దార్. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్స్తే బాబాసాహెబ్ మీద దాడి చేసినట్టే మీరని సభాముఖంగా తెలియజేస్తున్నాము. రాజ్యాంగం అంటే బాబాసాహెబ్. 13 మందిల జడ్జిల ధర్మాసనం 7-6తో తీర్పిస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో రాసిందో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకికత్వం, సామ్యవాదం, ఇవి ఎవ్విటిని సమాఖ్య స్ఫూర్తి. ముఖ్యంగా మిత్రులారా, ఇప్పుడున్న పరిస్థితుల రాష్ట్రాల మీద దాడి జరుగుతుంది, దాన్ని కూడా మార్చే అవకాశం ఎవరికి లేదు, ఈవెన్ పార్లమెంటుకు లేదు అని చెప్పి 13 మందిల రాజ్యాంగ ధర్మాసనం చెప్పింది. తెలియదా మీకు రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నారు మిత్రులారా. లౌకికతత్వం, సామ్యవాదం 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో ఇందిరాగాంధీ ప్రభుత్వం మన యొక్క పీఠికలో పెట్టింది అని ఒక అతను కేసుకుపోయింది.
మరీ అన్యాయం ఒక హోంమంత్రి లెవెల్లో ఉండి కేంద్ర ప్రభుత్వ అధినేతలు లౌకికతత్వం, సామ్యవాదం లేకుండా మేము పీఠికను ప్రింట్ చేస్తామంటే మరీ అన్యాయం కదా. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటేనే రాజ్యాంగం. అప్పుడు ఏమంటదంటే కోర్టు 1994లో ఎస్ఆర్ బొమ్మాయి కేసులో, భారతదేశంలో లౌకిక తత్వం అంటే భారత రాజ్యాంగం అంతర్లీన స్వభావము. ఈ స్వభావము ఈ దేశంలో ప్రతి వ్యక్తిలో లౌకిక తత్వం ఉంటది. ఈ లౌకిక తత్వము కేవలం 42వ రాజ్యాంగ సవరణ బాహ్యపరిచింది, బయట చెప్పింది, పీఠికలో ఉంచింది. కానీ ఈ లౌకికతత్వం అన్నది రాజ్యాంగంలో మిళితమై ఉందని చెప్పి ఎస్ఆర్ బొమ్మాయి కేసులో సుప్రీంకోర్టు చెప్తుంది మిత్రులారా. ఇవన్నీ తెలుసుకున్నప్పటికీ భారతదేశంలో రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది. రాజ్యాంగం మీద దాడి జరిగితే బాబాసాహెబ్ అంబేద్కర్ మీద దాడి జరిగినట్టే. మనము సదా ఇక్కడ జయంతులు, ఉత్సవాలు, మనము వర్ధంతులు అన్ని చేస్తున్నాం బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ రాజ్యాంగాన్ని రక్షించుకో ప్రయత్నంగా ఒక్క పార్టీ వాళ్ళే కాకుండా ప్రభుత్వాలు కూడా భారత రాజ్యాంగాన్ని పట్టించుకునే స్థితిలో ఉన్నందుకు ఈ సమయంలో సంతోషం ఉంది మిత్రులారా. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాస్తూ ఒక్క మాట అంటాడు, ఈ రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి, ఎంతో ఆశతో నిర్మించుకొని ఈ రాజ్యాంగ వ్యవస్థలను ప్రజలకు ఇస్తున్నాము. ఒకవేళ ఈ రాజ్యాంగ వ్యవస్థ కనుక విఫలమైతే ఈ రాజ్యాంగ వ్యవస్థను చిదిమేస్తారు, ప్రజలు చెరిపివేస్తారని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే ప్రజలకు ఈ యొక్క రాజ్యాంగ సభకు సెలవిచ్చారు మిత్రులారా. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే రాజ్యాంగం, రాజ్యాన్ని కాపాడుకుంటూ, బాబాసాహెబ్ను కాపాడుకుంటూ ఈ యొక్క ముందుకు పోతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా నేను కృతజ్ఞతలు చెబుతూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీములు చెబుతూ ముగిస్తున్నాను.